నమస్తే, నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు మనం ముందుకు తీసుకొచ్చారో ఒకసారి చూద్దాము. అందులో భాగంగా ముందుగా అభివృద్ధి నిరోధకులు కిషన్ రెడ్డి, కేటీఆర్ఏ. మేము వచ్చాక నలభై మూడు వేల కోట్లతో మెట్రో విస్తరణకు, ఇరవై టీఎంసీల గోదావరి జలాల తరలింపునకు కేంద్రానికి ప్రణాళికలు ఇచ్చాం. వాటిని కేంద్రం ఆమోదించకుండా వీరిద్దరే అడ్డుకుంటున్నారు. అంచ అంతర్జాతీయ విమానాశ్రయం, metro knowledge centres, I T pharma రంగాల పురోభివృద్ధి మా హయాంలో కాదా? మోదీ, కేసీఆర్ తెలంగాణకు ఏం చేశారు? ఏఐబిపి ప్రాజెక్టును అడ్డుకుంటున్నారు. బారాస భాజపాలపై విరుచుకుపడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆ రెండు పార్టీలను ఓడించి తీరాల్సిందే అని పిలుపునివ్వడం అయితే జరిగింది. ఇప్పుడు జరుగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఏదైతే ఉందో ఆ ఉప ఎన్నికల నుంచి గత కొంత కొన్ని రోజుల నుంచి మూడు పార్టీలు కూడా హోరాహోరీగా యుద్ధం అయితే చేయడం జరుగుతుంది. ఒకరి మీద ఒకరు విమర్శలకి ప్రతి విమర్శలు విసురుకుంటున్నారు. ఆ క్రమంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల గురించి చాలా సీరియస్గా ఉన్నారు. గతంలో కూడా చూసాము, నిన్నటి వార్తల్లో కూడా చూసాము, మంత్రులందరినీ కూర్చోబెట్టి ఈ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరాల్సిందే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థిని ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థిని ఖచ్చితంగా మనం గెలిపించుకొని తీరాలని చెప్పడం, అలాగే మరి తర్వాత ఒక్కొక్క మంత్రిని విడివిడిగా కలిసి మరి వాళ్ళకి సీరియస్గా వాళ్ళకి దిశానిర్దేశం చేయడం అయితే మనం వార్తల్లో కూడా వచ్చి మనం చూడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆ రెండు పార్టీలను ఖచ్చితంగా ఓడించి తీరాలని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మంత్రులకి, నాయకులకి, కార్యకర్తలకి పిలుపునివ్వడం జరుగుతుంది. ఇప్పుడు మేము వచ్చాక నలభై మూడు వేల కోట్లతో విస్తరణకు, ఇరవై టీఎంసీల గోదావరి జలాలకు తరలింపునకు కేంద్రాలకి ప్రణాళికలు ఇచ్చాము. కానీ ఆ ప్రణాళికని కేటీఆర్ అటు కిషన్ రెడ్డి వీళ్ళిద్దరూ అడ్డుకుంటున్నారు అని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. కేంద్రానికి నలభై మూడు కోట్లతో మెట్రో విస్తరణ ప్రతిపాదనకు ఇస్తే కిషన్ రెడ్డి, కేటీఆర్ అడ్డుకుంటున్నారు. రీజనల్ రింగ్ రోడ్డు, ఇరవై టీఎంసీల గోదావరి జలాల తరలింపునకు ప్రాజెక్టు సైతం అడ్డుకుంటున్నారు. వీరిద్దరి సమన్వయం ప్రజలను ప్రాజెక్టులను ఆపడానిక తెలంగాణపై ఎందుకింత కక్ష? వీరిద్దరూ అభివృద్ధి నిరోధకులు అని సీఎం రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. ఉప ఎన్నిక నేపథ్యంలో జూబ్లీ హిల్స్లో తన కార్యాలయంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మొహమ్మద్ అజారుద్దీన్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్లతో కలిసి ముఖ్యమంత్రి శుక్రవారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ళు రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రాష్ట్రంలో భారాస, కేంద్రాల్లో భాజపా అధి అధికారంలో ఉన్నాయి. ఈ రెండు దశాబ్దాల పాలనను పోల్చి చూడండి. హైదరాబాద్ సహా తెలంగాణలో అభివృద్ధి ఎవరి హయాంలో జరిగిందో మీకే అర్థమవుతుంది. హైదరాబాద్లో అంత అంతర్జాతీయ విమానాశ్రయం, మెట్రో రైలు, నాలెడ్జ్ సెంటర్స్, IT, pharma పరిశ్రమల అభివృద్ధి, ఇలా అన్ని రంగాల్లో అభివృద్ధి బీజం వేసిందే కాంగ్రెస్ అని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరి అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇటు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉండి అటు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నాయి.
ఈ దశాబ్దాల పాటు సాగిన ఈ పాలనలో ఏ పార్టీ ఎక్కువ అభివృద్ధి చేసింది తెలంగాణ రాష్ట్రాన్ని? ఒక హైదరాబాద్నే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పల్లెలు కానీ పట్టణాలు కానీ ఏవైనా సరే ఎవరి హయాంలో ఎక్కువ అభివృద్ధి చెందాయి ఒకసారి గమనించండి అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా కేంద్రానికి నలభై మూడు వేల కోట్లతో మెట్రో విస్తరణ ప్రతిపాదనకి ఇస్తే కిషన్ రెడ్డి, కేటీఆర్ అడ్డుకుంటున్నారు. రీజనల్ రింగ్ రోడ్డు ఇరవై టీఎంసీల గోదావరి జలాన్ని తరలింపునకు అడ్డుకుంటున్నారు అని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. వీరిద్దరి సమన్వయం దేనికోసం? రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలి, డెవలప్ చేయడం కోసమా, లేకపోతే ప్రాజెక్టులను ఎక్కడికక్కడికి ఆపేసి డెవలప్లను ఆపేయడం కోసం వీళ్ళిద్దరు కలిసి పనిచేస్తున్నారా అని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అనేవి ఒక రాష్ట్రంలోని ఒక హాట్ టాపిక్గా మారాయి. ఒక ప్రతిరోజు ఒక సంచలన వార్తతోటి ఒకరి మీద ఒకరు విమర్శలు గుప్పుకుంటూ మూడు పార్టీలు కూడా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాయి. మరి ఈ నెల పద్నాలుగో తారీఖున రాబోయే ఈ ఎలక్షన్స్లో అయిపోయిన తర్వాత పద్నాలుగో తారీఖున రిజల్ట్ వస్తాయి. ఈ రిజల్ట్లో ఎవరు గెలుస్తారో అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఎవరి కాలు ధీమానైతే వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా మా పార్టీ అభ్యర్థి గెలుస్తాడని చెప్పేసి ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ, అటు బీజేపీ పార్టీ చెప్తుంటే, ఇటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థి ఖచ్చితంగా మేము గెలిపించుకొని తీరుతామని చెప్పేసి స్వయంగా ముఖ్యమంత్రి గారు ప్రకటనలు చేయడం అయితే క్లియర్గా అర్థమవుతుంది. కిషన్ రెడ్డి పూర్తిగా బారాసకు మద్దతు ఇస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది సీట్లతో బారాస డిపాజిట్ కోల్పోయి భాజపాకు గెలిపించింది. ఇప్పుడు దానికి thanks రివి గివింగ్ విధానంలో బారాసకు కిషన్ రెడ్డి మద్దతు ఇస్తున్నారు అని చెప్పేసి అయితే ఒక సంచలన వార్త సంచలనం అయితే సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. కిషన్ రెడ్డి పూర్తిగా బారాసకు మద్దతు ఇస్తున్నారు. లోక్సభలో ఎనిమిది సీట్లతో బారాస డిపాజిట్ కోల్పోయి భాజపాకు గెలిపించింది. లోక్సభ ఎన్నికలు ఏదైతుందో గతంలో ఎనిమిదికి ఎనిమిది సీట్లు కోల్పోయి బీజేపీని గెలిపించింది బీఆర్ఎస్ పార్టీ. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి మద్దతు మద్దతు ఇచ్చింది కాబట్టి దానికి thanks giving రూపంలో ఇటు బీఆర్ఎస్ thanks giving రూపంలో మరి ఇప్పుడు బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తుంది అన్నట్టుగానే సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. మాగంటి గోపీనాథ్ మరణాన్ని మేము రాజకీయం చే రాజకీయంగా వివాదం చే చేయదలుచుకోలేదు. దీనిపై గోపీనాథ్ తల్లి మాట్లాడడాన్ని టీవీలో చూశాను. ఈ విషయంపై బండి సంజయ్ పోలీసులకు ఫిర్యాదిస్తే ప్రభుత్వం విచారణకు జరిపిస్తుంది. మోదీ మోదీ కూడా గతంలో ముస్లిం టోపీ పెట్టుకున్నారు. మొదట ఆయన విధానం ఏంటో తెలపాలి. ముస్లిం ముస్లిం ఈ దేశంలో ఉండవద్దు అంటే బండి సంజయ్ ఆలోచనలో లోపం ఉన్నట్లు. సమన్వయ సర్వమత సమ్మేళనమే మా ప్రభుత్వ విధానం. పద్నాలుగున వెలువడే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాజపాకు డిపాజిట్ కూడా రాకపోతే హిందువులంతా ఆ పార్టీని వ్యతిరేకించినట్లేనా అని చెప్పేసి అయితే సీఎం సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది బండి సంజయ్ని. వేషాలు వేస్తే కుదరదు, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడొద్దు. మీ వెనక ఏ రాజకీయ పార్టీలు ఉన్నాయో తెలుసు. మూతపడిన కాలేజీల వాళ్ళ నా మూతపడ్డ కాలేజీలకు వాళ్ళ నాయకులు పర్మిషన్ అడిగారు, ఇవ్వనందుకే ఇలా గవర్నమెంట్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారా? వచ్చే ఏడాది నుంచి ఎలా డొనేషన్లు వసూలు చేస్తారో చూస్తా. ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు చేస్తున్నది సేవ కాదు వ్యాపారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ అవటం అయితే జరిగింది. ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలు చేస్తున్నది సేవ కాదు వ్యాపారం. వ్యాపారం అని చెప్పేసి అందరికీ తెలుసు సార్. గత కొంతకాలం నుంచి మంచిగా చదువుకున్న పిల్లలు కూడా డొనేషన్లు కట్టలేక, పై చదువులకు వెళ్ళలేక వాళ్ళ వాళ్ళ గ్రామాల్లోనే చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతికేస్తున్నారు. చదవాలని ఇంట్రెస్ట్ చాలా ఉంది, చదవాలని కోరిక ఉంది, కానీ అంత ఆర్థిక స్తోమత, వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేకపోతే ఆర్థిక స్తోమత సరిపోక పై చదువులకు వెళ్ళలేకపోతున్నారు. ముఖ్యంగా ఈ డొనేషన్స్, ఈ కాలేజీలు ఏదైతే ఉందో ఈ డొనేషన్లు అరికట్టగలిగితే చాలామంది విద్యార్థులు ఇంకా పై చదువులకు వెళ్ళి ఉన్నతమైన విద్యను అభ్యసించి వాళ్ళు జీవితంలో స్థిరపడతారు, వాళ్ళ కుటుంబాలను మంచిగా చూసుకుంటారు, దేశానికి కూడా ఎంతగానో ఉపయోగపడతారు. కాబట్టి దీనిపైన ఎంతగానో ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా దీనిపైన ఒక దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి ఎంత నచ్చితే అంత, వాళ్ళకి ఎంత అవసరమైతే అంత డొనేషన్లు పెంచుకుంటూ ప్రైవేటు కాలేజీలు అయితే పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాయి. దీన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా అరికట్టి తీరాలి ఈ విధానాన్ని మాత్రం. ఎందుకు అంటే ఎంతగానో చదవాలనే కోరిక ఉన్న విద్యార్థులు కూడా చదవలేకపోతున్నారు ఈ డొనేషన్లు కట్టలేక. వాళ్ళకి మంచి మంచి మార్కులు వచ్చినా కూడా ఖచ్చితంగా డొనేషన్లు కడితేనే మీకు మా కాలేజీలో సీట్లు ఇస్తాము అని చెప్పేసి అయితే కొన్ని కాలేజీలు ఖచ్చితంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. దాని వలన వాళ్ళు పై చదువులకు వెళ్ళలేక వాళ్ళకు ఉన్న ఎక్కడైతే ఉందో వాళ్ళు చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళకున్న ఆ చదువు కొద్ది చదువుతో వా చదువుకి ఎటువంటి జాబ్ వస్తుందో ఆ జాబ్ చేసుకుంటూ కాలాన్ని వెళ్ళబుచ్చుతున్నారు. మీరు ఈ డొనేషన్లని, ఇలాంటి డొనేషన్ని మీరు అరికట్టగలిగితే మెరిట్ ఉన్న స్టూడెంట్స్ ముందుకు వెళ్తారు, దేశానికి కూడా ఉపయోగపడతారు. సో ఆ విషయమై మీరు మాటలతోనే కాదు చేతల్లో కూడా చూపెడతారని చెప్పేసి అనుకుంటున్నాము రేవంత్ రెడ్డి గారు. Kishan Reddy K T R brand brothers sorry Kishan Reddy K T R bad brothers డెవలప్మెంట్ను అడ్డుకుంటున్నది వారే. కేటీఆర్ ఓ సోరంబో కేటీఆర్ ఓ సో సోంబేరోడు. బీఆర్ఎస్ను హరీష్ రావు హరీష్ రావు స్వాధీనం చేసుకునేందుకు మరో స్టెప్ మాత్రమే మిగిలింది. ఇందులో భాగంగానే కవిత కవిత సహా అందరిని బయటకు పంపారు. హైదరాబాద్కు కేటీఆర్ తీసుకొచ్చింది గంజాయి, డ్రగ్స్ అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అయితే సీరియస్గా మాట్లాడటం అయితే జరిగింది. హైదరాబాద్కు కేటీఆర్ తీసుకొచ్చింది ఏముంది, ఒక డ్రగ్స్ అండ్ గంజాయి మాత్రమే తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చింది ఇంకేమీ లేదు. హైదరాబాద్కి వాళ్ళు పదేళ్ల పాలనలో ఉన్నప్పుడు హైదరాబాద్ను డెవలప్ చేసింది కూడా ఏమీ లేదు. అలాగే హైదరాబాద్కు డ్రగ్స్ అలాగే గంజాయి మాత్రమే ఆయన తీసుకొచ్చారు హైదరాబాద్కి, అంతకుమించి ఏం తీసుకురాలేదని చెప్పేసి సీఎం సీఎం రేవంత్ రెడ్డి గట్టిగానే చెప్పడం జరిగింది.
బీఆర్ఎస్ పార్టీని ఖచ్చితంగా హరీష్ రావు తన సొంతం చేసుకుంటాడు కాబట్టే కవితను బయటకు పంపించడం జరిగింది. ఆయన బీఆర్ఎస్ పార్టీ ఆయన సొంతం చేసుకోవడానికి ఇంకొక స్టెప్ మాత్రం మిగిలి ఉంది అని చెప్పేసి ఒక సంచలనమైన వార్త వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. డెవలప్మెంట్ అడ్డుకుంటున్నది వారిద్దరే, అటు కిషన్ రెడ్డి ఇటు కేటీఆర్, వాళ్ళిద్దరూ బ్యాడ్ బ్రదర్స్ అని చెప్పేసి అయితే అనడం జరుగుతుంది. ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీలో ఎంత డొనేషన్ తీసుకుంటున్నారో మాకు తెలీదా? వచ్చే సంవత్సరం నుంచి డొనేషన్లు ఎలా వసూలు చేస్తారో చూస్తా, వేషాలు వేస్తే కుదరదు. ప్రతి ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల చదువులు ఆటంకం కలిగించవద్దన్నారు. కలిగిస్తే వారి వెనుక ఉన్న విద్యా సంస్థలు, రాజకీయ పార్టీ ప్రతినిధులు ఎవరైనా సరే కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. విద్యార్థులకి ఖచ్చితంగా మీరు ఆటంకం కలిగించొద్దు, మీరు యథావిధిగా కాలేజీలో నడిపించండి, మీకు రావాల్సిన ఏదైతే ఫీజు రియంబర్స్ ఉంటుందో ఖచ్చితంగా మేము ఇచ్చి తీరుతాము, కానీ మీరు ప్రభుత్వాన్ని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయొద్దు అని చెప్పేసి సీరియస్గా చెప్పడం జరిగింది విద్యా సంస్థలకు, కళాశాలలకైతే సీఎం రేవంత్ రెడ్డి. ఎందుకంటే విద్యార్థులకి ఆటంకం కలిగిస్తే వారికి చాలా భవిష్యత్తులో చాలా ఇబ్బంది కలుగుతాయి కాబట్టి మేము ఖచ్చితంగా మీకు ఇవ్వాలనుకునేది ఖచ్చితంగా ఇచ్చి తీరుతాము. అలాగే మెడికల్ కాలేజీలు, అలాగే ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీలో ఎంత డొనేషన్ తీసుకుంటున్నారో మాకు తెలియదా? వచ్చే సంవత్సరం మీరు ఎలా డొనేషన్లు డొనేషన్స్ ఎలా వసూలు చేస్తారో చూస్తాను. మీ వెనక ఏ రాజకీయ నాయకులు ఉన్నా సరే, ఎటువంటి రాజకీయ పార్టీలు ఉన్నా సరే అసలు ఉపేక్షించేది లేదు. మాకు మీరు ఏం చేస్తున్నారో తెలియదు అనుకుంటున్నారా అని చెప్పేసి అయితే సీరియస్గా ప్రైవేట్ కాలేజీలకైతే వార్నింగ్ చేయడం అయితే జరిగింది. రాజకీయ పార్టీలు ప్రతినిధులు ఎవరైనా సరే కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. యాజమాన్యాలు డబ్బుల కోసం విద్యార్థులను విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడొద్దని సూచించారు. నిధుల విషయంలో అన్ని నిధుల విషయంలో అన్నింటినీ సమన్వయం చేసుకోవాల్సి ఉంటుందని ప్రైవేట్ కాలేజీలో ఒకటే లేవన్నారు. శుక్రవారం జూబ్లీహిల్స్లో మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి రమేష్, అజారుద్దీన్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్లతో కలిసి మీడియాతో మాట్లాడారు. విద్యా సంస్థల యాజమాన్యాల వెనుక ఏ రాజకీయ పార్టీలు ఉన్నాయో తెలుసుకోనేంత నిద్రా వ్యవస్థలో తాము లేమన్నారు. ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలపై ఫైర్ అయ్యారు. ప్రభుత్వం వద్ద వేతనాలు, అప్పులు, వడ్డీలు పోతే మిగిలేవి ఐదు వేల కోట్లేనని, వీటితోనే అన్నింటినీ సర్దు సర్దుబాటు చేయాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. రా కాలేజీ యాజమాన్యాలు మందకృష్ణ మాదిగ, ఆర్ కృష్ణ ఆర్ కృష్ణయ్యకు రాష్ట్ర ఖజానా అప్పగిస్తామని, వారు అన్నింటినీ చెల్లింపులు చేయాలని సూచించారు. అది ఖచ్చితంగా వచ్చే సంవత్సరం నుంచి మీరు ఏ విధంగా డొనేషన్లు వసూలు చేస్తామో చూస్తాము. మీ వెనక ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో, మీ వెనక ఏ రాజకీయ పార్టీలు ఉన్నాయో ఎవరు ఉన్నా సరే మేము ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా అందరినీ శిక్షించి తీరతాము. విద్యార్థులతో వాళ్ళ జీవితాలతో చెలగాట మారితే మాత్రం ఒప్పుకునేదే లేదు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి సీరియస్గానే చెప్పడం జరిగింది ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలకి.